Hi friends, welcome to Vani Ruchulu. Aviri vadiyalu తయారు చేసుకోవడం. ఇవి మనకి ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా వన్ డేలో అయిపోతాయండి. ఈ vadiyalu అనేటివి మనకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్యాన్ కింద ఆరబెట్టి మనకి తొందరగా అవుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి vadiyalu అనేటివి ఒకసారి ప్రిపేర్ చేస్తే వన్ ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటాయి. ఇక్కడ ఒక గిన్నెని తీసుకొని అందులోకి వన్ కప్పు రేషన్ బియ్యం యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం నార్మల్ రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నార్మల్ రైస్ ప్లేస్లో రేషన్ బియ్యం యాడ్ చేశాను. ఇవి వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా ఓవర్ నైట్ నానడం వల్ల మనకి నురగలాగా ఫామ్ అయ్యి రైస్ అనేది బాగా నానుతుందండి. మనకి రైస్ బాగా నానితే vadiyalu అంత బాగా వస్తాయి. ఇలా నానబెట్టుకున్న రైస్ని వాటర్ తోటి two to three times wash చేయండి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న రైస్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అందులోకి గ్రైండ్ చేయడానికి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ మనం దోశ బ్యాటర్ ఏ విధంగా మెత్తగా గ్రైండ్ చేస్తామో ఆ విధంగా స్మూత్గా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పిండిని ఇప్పుడు ఒక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలి. మనం మొత్తం పిండిని కూడా ఇదే విధంగా ఫిల్టర్ చేయాలండి. మనకి ఫిల్టర్ చేయడం వల్ల పిండిలో ఎక్కడైనా బరకతనం ఉన్నా కూడా మనకి ఈ ఫిల్టర్లో క్లియర్ అయిపోయి vadiyalu అనేటివి మనకి బాగా స్మూత్గా వస్తాయి. ఇలా గరిటెతోటి కలుపుకుంటూ పిండిని అంతా కూడా ఫిల్టర్ చేసుకోండి. ఇలా చేసి పెట్టుకున్నటువంటి పిండిని అంతా కూడా ఒకసారి ఇప్పుడు మనం గరిటెతోటి బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ పిండి అనేది మరీ పలుచగా ఉండకూడదు, అలానే చిక్కగా కూడా ఉండకూడదండి. ఇక్కడ మనం పిండి అనేది చెక్ చేసి చూస్తే కనుక దారలాగా ఫామ్ అవ్వాలి. ఇలా ఉంటే మనకి vadiyalu అనేటివి బాగా వస్తాయి. ఇలా వచ్చిన పిండిలోకి ఇప్పుడు మనం వన్ టీ స్పూన్ జీలకర్రని, అలాగే క్రష్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని పిండి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి సాల్ట్ అనేది ఎక్కువ పడదండి, చూసి యాడ్ చేసుకోండి. vadiyalu పెట్టడానికి పిండి అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయిని తీసుకొని అందులోకి వడియాలను ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న కడాయిలోకి ఒక స్టాండ్ని అరేంజ్ చేసుకోండి. స్టాండ్ మీద ఒక వెడల్పాటి స్టీల్ ప్లేట్ని కూడా అరేంజ్ చేసుకోండి. ఇప్పుడు మనం మనకి వాటర్ అనేది బాయిల్ అయ్యి ఆవిరి ఫామ్ అవ్వాలండి. మనము మంటని హై ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా ఉడికించుకోవడానికి స్టవ్ వెలిగించాక ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండిలోకి వన్ టేబుల్ స్పూన్ మైదాని యాడ్ చేసుకోండి. ఇక్కడ ముందే యాడ్ చేయడం మర్చిపోయానండి, ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మైదాని యాడ్ చేసి పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకొని, మనకి మైదా యాడ్ చేశాక పిండి చిక్కబడుతుంది కాబట్టి ఒక టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసి మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇక్కడ మన ఇంట్లో చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ ప్లేట్ని అన్నీ కూడా ఈ విధంగా వాటర్లో డిప్ చేసుకోవాలి. మనం వాటర్లోనే ఎందుకు డిప్ చేసుకోవాలంటే ఇక్కడ వాటర్లో డిప్ చేయకపోతే కనుక vadiyalu రిమూవ్ చేసుకునేటప్పుడు రావండి, మనకి ప్లేట్కి అంటుకుపోతాయి. ఈ విధంగా వాటర్లో డిప్ చేసుకోవాలి.
అన్ని ప్లేట్ని కూడా ఈ విధంగా వాటర్లో డిప్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పిండిని vadiyalu యాడ్ చేసుకునేటప్పుడు ఒకసారి మరొకసారి కలుపుకోండి. ఇక్కడ vadiyalu వేసే ప్రతిసారి పిండి కలుపుకోవాలని మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ ప్లేట్లోకి మనకి సరిపడ పిండిని మాత్రం యాడ్ చేసుకొని ఇక్కడ ఒక స్పూన్ పిండి సరిపోతుందని మనకి ప్లేట్ సైజుని బట్టి పిండి యాడ్ చేసుకుని థిక్ లేయర్గా యాడ్ చేసుకోవాలి. పలుచని లేయర్లో వేస్తే కనుక మనకి vadiyalu రిమూవ్ చేసుకునేటప్పుడు చిరిగిపోతాయండి. మనం కొంచెం థిక్ లేయర్గానే యాడ్ చేసుకోవాలి. అన్ని ప్లేట్లకి కూడా ఇదే విధంగా కొద్దిగా పిండిని వేసుకొని ప్లేట్లన్నీ స్ప్రెడ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో saggubiyyam vadiyalu, janthikala vadiyalu అప్లోడ్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకున్నటువంటి వడియాల ప్లేట్లని ఇప్పుడు మనం ఆవిరికి పెట్టుకున్నటువంటి కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. మనకి ఆవిరి అనేది ఫామ్ అయింది కాబట్టి ఇప్పుడు ఈ ప్లేట్లన్నింటినీ కూడా మనం కడాయిలో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి థర్టీ సెకండ్స్ ఉడికిస్తే చాలండి. మనకి vadiyalu అనేది ఈజీగా ఉడికిపోతాయి. థర్టీ సెకండ్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి vadiyalu అనేటివి ఉడికిపోయాయి. వీటిని పక్కన పెట్టుకొని మనం మిగిలిన ప్లేట్లు కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, మనం ఆ ప్లేట్లను కూడా పెట్టుకొని ఇదే విధంగా ఉడికించుకోవాలి. ఈ ప్లేట్లు పెట్టి మూత పెట్టుకొని థర్టీ సెకండ్స్ ఉడికించుకోండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి vadiyalu చల్లారాయి కాబట్టి చాకుతోటి ఈ విధంగా ఎడ్జెస్ని తీసుకుంటూ ప్లేట్ నుంచి రిమూవ్ చేసుకోండి. మనకి మీకు చాకుతోటి తీయడం రాకపోతే కనుక ఈ వడియాల ప్లేట్ని ఒకసారి చన్నీళ్ళల్లో డిప్ చేసి తీసుకోండి, మనకి ఈజీగా రిమూవ్ అవుతాయండి. నేనైతే చన్నీళ్ళల్లో డిప్ చేయట్లేదు, ఇలానే చాకుతోటి రిమూవ్ చేశాను. అన్నిటినీ కూడా ఇదే విధంగా రిమూవ్ చేసుకోండి. మనకి vadiyalu అనేటివి ఈజీగా వచ్చేస్తాయండి. మనకి చల్లారితే vadiyalu అనేవి ప్లేట్ నుంచి ఈజీగా రిమూవ్ అవుతాయి. ఇలా చేసి పెట్టుకున్నటువంటి వడియాలని ఒక కాటన్ క్లాత్ని ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్నటువంటి కాటన్ క్లాత్ మీద వడియాలని ఆరబెట్టుకోవాలి. అన్ని వడియాలని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ టైం వడియాలని ప్రిపేర్ చేసేటప్పుడు మళ్ళీ కూడా ప్లేట్లని వాటర్ తోటి ఈ విధంగా తడుపుకోవాలండి. వాటర్ వాటర్ తోటి ప్లేట్లని తడపకపోతే vadiyalu రావనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రతిసారి ప్లేట్లని వాటర్ తోటి తడుపుకొని పిండి కూడా మనం vadiyalu వేసే ప్రతిసారి కలుపుకోవాలి. పిండి చిక్కబడితే కనుక సెకండ్ టైం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా అన్ని ప్లేట్లు స్ప్రెడ్ చేసుకొని మనం ఫస్ట్ ఏ విధంగా ఉడికించుకున్నామో సెకండ్ టైం కూడా అదే విధంగా ఉడికించుకోండి. మొత్తం వడియాలను కూడా ఇదే విధంగా ఉడికించుకొని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ విధంగా ఉడికించడం వల్ల ఎక్కువ వడియాలను ఒకేసారి తయారు చేయొచ్చండి. ఈ వడియాలన్నింటినీ కూడా ఆరబెట్టాక సిక్స్ టు సెవెన్ అవర్స్ తర్వాత మరొక వైపుకి టర్న్ చేయండి. మనం మరొక వైపుకి టర్న్ చేయడం వల్ల రెండు వైపులా కూడా మనకి బాగా ఆరిపోతాయి. ఇలా ఆరబెట్టుకున్నటువంటి vadiyalu నేను వన్ నైట్ మొత్తం ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. నైట్ తర్వాత మనకి మార్నింగ్కి ఈ వడియాలన్నీ ఈ విధంగా తయారయ్యాయి. ఈ వడియాల్ని మనకి ఎండ వచ్చే ప్లేస్లో ఒక టూ అవర్స్ ఎండకు పెడితే కనుక మనకి స్టోరేజ్ పెట్టుకున్నప్పుడు మెత్తబడకుండా ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం వడియాలని యాడ్ చేసుకుంటే మనకి vadiyalu చూసారు కదండి ఎంత బాగా పువ్వుల్లాగా పొంగాయో. ఇంతేనండి, ఈజీగా ఆవిరి వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఎంతో క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. ఛా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి.